ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక. ఐదు వందల ఇరవై మూడో నామం షడానన. అంటే ఈ చక్రాధిష్టాన దేవతకు ఆరు ముఖాలు ఉంటాయి. ఆరు కృత్తికలను కుమారస్వామి ఆరు ముఖాలను ఆజ్ఞాచక్రాధిష్టాన దేవత అయిన సిద్ధమాతకు ఉండే ఆరు ముఖాలతోనూ సమన్వయపరుచుకోవచ్చు. మధ్యా సంస్థ మధ్య ధాతువును ఆశ్రయించి ఉండునది. ఆజ్ఞాచక్రాధిష్టాన దేవత మధ్యాధాతువును ఆశ్రయించి ఉండునది. ఎముకలలో ఉండే క్రొవ్వు పదార్థాన్ని మజ్జ అంటారు. సజీవంగా ఉన్న శరీరము తాలూకు ఎముకలతోనే ఆ మజ్జు ధాతువు ఉంటుంది. పంచతత్వాలు, పంచతన్మాత్రాలు, పంచేంద్రియాలు అన్నీ ఆజ్ఞాదేవి చెప్పు చేతలలో పనిచేస్తాయి. హంసవతి ముఖ్య శక్తి సమన్విత. ఈ ఆజ్ఞాచక్ర పద్మంలో రెండు దళాలు ఉంటాయి. హ, క్ష అనే అక్షరాలతో ప్రారంభమయ్యే హంసవతి, క్షమావతి శక్తి దేవతలు ఉంటారు. ఈ చక్రాధిష్టాన దేవత సిద్ధమాత ఈ రెండు దళాల యందు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రావటానికి సంబంధించిన నియంత్రణ బీజాలు ఉంటాయి. ఈ చక్రంలో మనస్సుకు శ్వాసకు మధ్య ఉండే అనుసంధానం ఉంటుంది. ప్రాణాధారమైన శ్వాసకు సంబంధించిన శక్తులవటం చేత ముఖ్య శక్తులు అన్నారు. హరిద్రాన్నైక రసిక ఆజ్ఞాచక్రాధిష్ఠేన దేవతకు హరిద్రాన్నము పులిహార అంటే ప్రీతి. హాకినీ రూపధారిణి ఆజ్ఞాచక్ర అధిష్టాన దేవత పేరు హాకిని. ఈ చక్రానికి సంబంధించిన మంత్రాలన్నీ హా కార సంబంధముగా ఉంటాయి. ఆమె ప్రశాంతముగా ఉండే ఇంద్రియ ప్రపంచమంతా కాంతివంతమవుతుంది. సహస్రదళ పద్మస్థ సహస్రార కమలమునందు ఉండునది. శిరస్సు పైన మధ్యగా ఈ సహస్రారం ఉంటుంది. దీనికి వెయ్యి దళాలు ఉంటాయి. ఈ చక్రాధిష్టాన దేవత నామం యశస్విని. ఈ సహస్రార కమల స్థానం పరమశివుని నివాస స్థానం. బిందు రూపంలో కేంద్ర స్థానంలో ఆనందమయి ఆసీనురాలై ఉంటుంది. సోహం శివోహం లాంటి భావాలు ఆమె వలననే లభిస్తాయి. ఉత్తమోత్తమ యోగ సాధకులకు మాత్రమే దీని దర్శనం కలుగుతుంది. ఈ దర్శనాన్ని ఆత్మ సాక్షాత్కారంగా చెప్పుకోవచ్చును. శరీర సత్వసారమైన శుక్లం ఆమెలోని ప్రధాన ధాతువు. సర్వవర్ణోపశోభిత, అన్ని రంగులు, అన్ని అక్షరాలు, అన్ని మంత్రాలతో శోభిల్లునది. సహస్రార కమలానికి వెయ్యి దళాలు ఉంటాయి. ఈ దళం ఈ దళాలందు అన్ని రంగులకు, ధ్వనులకు, వాజ్మయ ప్రపంచంలో ఉండే అన్ని అక్షరములకు సంబంధించిన బీజాలు ఉంటాయి. ఈ నామానికి సంబంధించిన విషయం సంధ్యావందనంలో సర్వవర్ణే మహాదేవి సంధ్యా విద్యే సరస్వతి అనే చెప్పబడినది. సర్వాయుధధర, అన్ని రకములైన ఆయుధములను ధరించున్నది. ఈ చక్రాధిష్టాధాత్రి అయిన యశస్విని దేవతకు లెక్కలేనన్ని చేతులు, వివిధ రకాల ఆయుధాలను ధరిస్తుంది అని ఈ నామానికి అర్థం. అన్ని ఆయుధముల ఆమెకు అందుబాటులో ఉంటాయని అర్థం చెప్పుకోవచ్చు. శుక్ల సంస్థిత సహస్రార కమలాధిష్టాన దేవత శుక్ల ధాతువును ఆశ్రయించి ఉంటుంది. సప్త ధాతువుల సారం ఆమెలో ఇమిడి ఉంది. శుక్ల బిందువులోనే రాబోయే జీవి యొక్క సర్వ లక్షణాలు, రూప గుణ విశేషాలు అన్నీ సూక్ష్మంగా ఇమిడి ఉంటాయి. అన్ని వర్ణాలు తెలుపు రంగులోనే ఇమిడి ఉన్నాయని విజ్ఞాన శాస్త్రం కూడా ధృవీకరిస్తుంది. సర్వతోముఖి, అంతటా తన ముఖములలో నిండి ఉన్నది. సర్వజీవులతో విస్తరించి ఉన్న ఈ విశ్వం అంతా అమ్మవారి స్వరూపంగా సమన్వయించుకోవాలి. ఈ నామాన్ని ధ్యానం చేసినప్పుడు విశ్వంలోని సర్వజీవుల ముఖములు అమ్మవారి ముఖములుగాను, సర్వజీవుల కనులు అమ్మవారి కనులుగాను, సర్వజీవుల పాదాలు అమ్మవారి పాదాలుగాను దర్శించినట్టు అనుకోవాలి. సర్వౌధనా ప్రీత చిత్త, అన్ని రకముల ఆహారములను ప్రీతితో స్వీకరించున్నది సహస్రార కమలాధిష్టాన దేవత. యశస్వినికి అన్ని రకముల ఆహారములు ఇష్టమే.
ఇది ఆనందమయ కోశానికి సంబంధించిన స్థితి, ఇష్టాయిష్టాలకు అతీతంగా ఉండే స్థితి. కాబట్టి అమ్మవారు అన్నింటినీ ఇష్టంగా స్వీకరిస్తుంది. యాకిన్యంబా స్వరూపిణి సహస్రార కమలాధిష్టాన దేవత పేరు యాకిని. ఈ దేవతను ఉద్దేశించి చేసే మంత్రాలన్నీ యాకార సంబంధంగా ఉంటాయి. స్వాహ చక్కగా ఆహ్వానించుట. ఈ స్వాహాదేవికి పదహారు నామాలు ఉంటాయి. సమర్పించుట అని కూడా అర్థం. ఇవి మూడు రకాల అగ్నులు. ఈ స్వాహాదేవి పూర్తిగా తేజస్వరూపిణి. అగ్నిస్వరూపుడైన ఈశ్వరునికి సహ సహాయపడే పరమేశ్వరి అంశ రూపమే స్వాహ. మనలో మూడు రకాల అగ్నులు ఉంటాయి. అవి ఒకటి అహవనీయము అంటే బ్రహ్మ తేజస్సును పెంపొందింప చేసుకునే స్థితి. రెండు గర్హపత్యము అంటే సత్సంతాన ప్రాప్తికై చేసేది. మూడు దక్షిణాగ్ని అంటే కోరికలతో చేసేది. ఈ మూడింటిని సత్వరజోస్తమో గుణాలతో పోల్చవచ్చును. మనము హోమములు యాగములు చేసేటప్పుడు, నైవేద్యములు పెట్టేటప్పుడు స్వాహ అంటూ చేస్తాము. మనకు దేవతలకు ఈమె సన్ ఈమె సంధానకర్తగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.